ధర్మబద్ధమైనటువంటి ఏ కోరికనైనా ఖచ్చితంగా నెరవేర్చేటటువంటి అద్భుత పరిహారం. వివాహం దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోతుంటుంది, వివాహం జరగకుండా ఇబ్బంది అవుతుంటాయి, సంతాన యోగం పొందలేక ఇబ్బంది పడుతుంటారు. అట్లాంటి వాళ్ళు ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి సంతానం కూడా కలుగుతుంది. అది ఎలాగో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహారాల్లో కంపల్సరీగా పరమేశ్వరార్పణ చేయటం, పరమేశ్వరుడికి అర్పించటం చేస్తే ఖచ్చితముగా మీ యొక్క ఏదైతే కోరిక ఉందో అది కంపల్సరీగా నెరవేరుతుంది. ఇంకొక అద్భుతమైన పరిహారం దీంట్లో అడిషనల్గా చెప్తున్నా. మనకి అమావాస్య వెళ్ళిన రెండవ రోజు, అమావాస్య వెళ్ళిన రెండో రోజు సన్నగా చంద్రుడు కనబడతాడు మనకి, చంద్ర దర్శనం అవుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణాధిపతయ నమః, శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఇక నుంచి నేను మంచి మంచి వీడియోస్ మీ ముందుకు సత్వరమే తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. కొంచెం బిజీ స్కెడ్యూల్స్ ఉండడం వల్ల నేను వీడియోస్ చేయలేకపోయాను. ఇక నుంచి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను, మంచి పరిహారాలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఓకేనా? అండ్ పాత వీడియోస్లో కూడా కొన్ని అద్భుతమైన పరిహారాలు మీరు కొందరు చూడనటువంటివి ఉన్నాయి, అవి మిస్ చేసినవి ఉన్నాయి. మళ్ళీ అవి మిస్ అయిపోయిన అన్ని పరిహారాలు కూడా మళ్ళీ రీషూట్ చేసి మంచిగా మీకు అందరూ చూసేటటువంటి విధానంగా తీసుకొచ్చి మళ్ళీ కూడా పెడతాను, అవి కూడా చూడండి. తర్వాత ఇవాళ రోజు విషయం ఏంటంటే, ముఖ్యంగా ఎవరికైనా కూడా ఒక కోరిక నెరవేరితే చాలు, నా జీవితంలో ఇది నెరవేరితే చాలు అనేటటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది నెరవేరిపోతే నా జీవితం బాగుంటుంది అనేటటువంటి ఆలోచన ఉంటుంది. ఉదాహరణకి నాకు వివాహం అయితే చాలు, నాకు ఉద్యోగం వస్తే చాలు, నాకు ఆర్థికంగా ఉన్నత స్థితి వస్తే చాలు అనేటటువంటి ఆలోచన చాలామందికి ఉంటుంది. ఆ కోరిక నెరవేరితే ఖచ్చితంగా నా జీవితం మారిపోతుంది అనేటటువంటి విషయంగా వాళ్ళ మనసులో ఎప్పుడూ ఒక ఆలోచన కలుగుతుంటుంది. ఇటువంటి కోరికలన్నీ సత్వరమే నెరవేరేటట్టుగా చేసేటటువంటి ఒక చక్కటి పరిహారాన్ని ఇవాళ వీడియోలో మీకోసం తీసుకొచ్చాను. చక్కగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. ధర్మబద్ధమైనటువంటి ఏ కోరికనైనా ఖచ్చితంగా నెరవేర్చేటటువంటి అద్భుత పరిహారం. అటువంటి పరిహారం చాలా సులువైంది. కాకపోతే కొన్ని వస్తువులతో మనం ఈ ప్రక్రియ చేస్తాం. ఆ వస్తువులు మనకి దరి దరిదాపుల్లో దొరికేస్తాయి, మనకి నియర్ బైలో దొరికేస్తాయి. ప్రయత్నం ఖచ్చితంగా చేయండి, కంపల్సరీ చేయండి. ఆ వస్తువుతో కనుక మీరు ఆ ప్రక్రియ చేస్తే, ఆ వారం రోజు చేస్తే కంపల్సరీ దినదిన అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, వివాహం కానటువంటి వాళ్ళకి వివాహం జరగటం, ఎప్పుడు కూడా ఏదో అనారోగ్యం వెంటాడుతూ ఉంటే అటువంటి సమస్యలు ఆరోగ్యపరమైనటువంటి సూత్రాలు పాటిస్తూ, అంటే వైద్య సలహాలు తీసుకుంటూ మనం సైమల్టేనియస్లీ ఈ పరిహారాలు చేస్తుంటే వాటి తాలూకు రిజల్ట్ ఇంకా ఫాస్ట్గా మనకు అందటం జరుగుతుంది. అలాగే జాతకరీత్యా మన జీవితంలో కొన్ని సమస్యలు ఉంటాయి. వివాహం దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోతుంటుంది, వివాహం జరగకుండా ఇబ్బంది అవుతుంటాయి, సంతాన యోగం పొందలేక ఇబ్బంది పడుతుంటారు. అట్లాంటి వాళ్ళు ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి సంతానం కూడా కలుగుతుంది.
అది ఎలాగో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా మన ఛానల్కి మీరు కొత్తగా వచ్చినట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆధ్యాత్మికంగా నేను చెప్పేటటువంటి పరిహారాలని తంత్రశాస్త్రం నుంచి, చాలా మంచి మంచి గ్రంథాల నుంచి వాటిని రీసెర్చ్ చేసి కొన్ని స్వయంగా కొన్ని సమస్యలకి తగినట్టుగా మనం పరిహారాలు డిజైన్ చేయడం, ఆ డిజైన్ చేసిన పరిహారాలు మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. కొన్ని మనకు శాస్త్రంలో చెప్పబడినటువంటి పరిహారాలని మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాం. మీ సమస్య అనుగుణంగా దాన్ని తయారు చేసి మీకోసం youtube ద్వారా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఆ పరిహారాలు చేసుకుంటూ మీరు సత్ఫలితం పొందడం కోసం చేస్తుంటారు. కొందరికి జటిలమైన సమస్యలు ఎంత కష్టపడి పరిహారాలు చేస్తున్నా మాకు జరగట్లేదు, మాకేం మూమెంట్ లేదు అంటే మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేసుకొని తద్వారా మీరు పరిహారాలు చేయండి. ఖచ్చితంగా మీకు అప్పుడు రిజల్ట్ కనబడుతుంది. కొందరికి వ్యక్తిగత కర్మలు బలంగా ఉన్నప్పుడు చిన్న చిన్న పరిహారాలతో కాకుండా వారి వ్యక్తిగత జాతకానుగుణంగా పిన్ పాయింటెడ్గా చేస్తే కంపల్సరీ ఆ రెమెడీస్ వర్క్ అయ్యి వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి. పరిహారాలు ఏమైనా చేస్తూ నాకు రిజల్ట్ రాలేదంటే మీరు ఖచ్చితంగా వ్యక్తిగత జాతకాన్ని అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించవచ్చు. ఈ యొక్క ప్రక్రియని ఫ్రైడే ఫ్రైడే చేస్తాం. ఇది అమావాస్య తర్వాత వచ్చే శుక్రవారం నుంచి కానీ, ఓకే, లేదా మీరు ఏదైనా ఒక శుక్రవారం నుంచి చేయొచ్చు. బట్ అమావాస్య తర్వాత వచ్చే శుక్రవారం అనేది చాలా శ్రేష్టమైనది. అంటే అమావాస్య దాటినాక వచ్చే శుక్రవారం చాలా అద్భుతమైన పరిహారం పనిచేస్తుంది బాగా. ఇది ఈ మాసం చేయాలి, ఈ మాసం చేయకూడదు, ఈ వారం పలానా ఇట్లాంటి మనకి ఆషాఢ మాసం రేపు రాబోతుంది అప్పుడు చేయొచ్చా, అలాగే ఉంటుంది కదా, భాద్రపద మాసంలో చేయొచ్చా, ఇలా ఏం లేదండి, ఏ మాసంలో అయినా చేసుకోవచ్చు. ఈ పరిహారం కేవలం శుక్రవారం శుక్రవారం శ్రద్ధాభక్తితో మీరు చేయండి, కంపల్సరీ మీకు రిజల్ట్ వస్తుంది. శౌచకంలో ఉన్నవాళ్ళు అంటే ఇంట్లో ఎవరో కాలం చేసిన వాళ్ళు, వాళ్ళు మాత్రం చేయకండి. స్త్రీలు ఐదు రోజులు దూరం ఉన్నప్పుడు ఎటువంటి పరిహార ప్రక్రియలు చేయకూడదు. అయినా పాపం కొందరు అడుగుతుంటారు, మేము మా ఇంట్లో కాలం చేశారు ఈ ప్రక్రియ చేయవచ్చు అని కామెంట్లో అడుగుతారు. కంపల్సరీ అది అది ఆచారం అందరికీ కంపల్సరీ. నేను రెమ్ రెమెడీ చెప్పడం, దాని కింద అడగడం అనేది కంపల్సరీగా జరుగుతూ ఉంటుంది. వద్దు, మీరు ఈ సమయంలో భగవన్ నామస్మరణ మీ ఇంట్లో ఉండి చేసుకోండి. ప్రత్యేక పరిహారాలన్నీ ఈ సంవత్సరీకాలు అవన్నీ అయిపోయిన తర్వాత మీరు ఇంటిని శుద్ధి చేసుకున్నాక మీ గోత్రానికి పట్టిన మైలు తీరిపోయిన తర్వాత మీరు మళ్ళీ పరిహార ప్రక్రియలు చేసుకోవచ్చు. ఓకే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే పరిహారంలోకి వెళ్ళిపోదాం. శుక్రవారం శుక్రవారం ఈ పుష్పములతో కనుక మీరు పరమేశ్వరారాధన చేస్తే మీరు ఎటువంటి కోరిక కోరినా అది కంపల్సరీ నెరవేరుతుంది. ఏంటంటే వాటినే శంఖ పుష్పములు, shankhpushpi అంటారు, శంఖ పుష్పములు అంటారు. మీకు స్క్రీన్ పైన ఆ పుష్పం ఎలా ఉంటుందో, ఆ పువ్వులు ఎలా ఉంటాయో మీకు కనిపిస్తాయి. చూసారా, ఇదిగోండి అలా ఉంటాయి. ఆ పువ్వులతో గనక ఆ పూలు ఎక్కడ దొరుకుతాయండి? మామూలుగా మన సరౌండింగ్స్లోనే ఆ చెట్లు పెరుగుతూ ఉంటాయి. లేదు మా చుట్టుపక్కల ఎక్కడ లేవంటే ఎక్కడైనా చెట్లు అమ్మే వాళ్ళ దగ్గర పోయినా వాళ్ళ దగ్గర దొరికేస్తే చిన్న చెట్టు తీసుకొచ్చి ఇంటి బయట పెట్టుకోవచ్చు. చాలా శ్రేష్టమైనటువంటి వృక్షం అది. ఆ పుష్పములతో పరమేశ్వర ఆరాధన గనక ఎవరైతే భక్తి శ్రద్ధలతో వాళ్ళు ఏ కోరిక కోరుకొని ఆ పరమేశ్వరుడికి అది సమర్పించినా, బిలోపత్రం సమర్పిస్తాం కదా, సకల పాపాల నుంచి బయటపడడం కోసం, సకల కర్మల నుంచి బయటపడిపోవడం కోసం బిలోపత్రాన్ని మనం పెట్టి స్వామిని పూజ చేస్తాం. అలాగే శంఖ పుష్పములు మన యొక్క కోరికలు నెరవేరడానికి, మన యొక్క కామ్యములు నెరవేర్చడానికి చాలా ఉపయోగపడతాయి. శుక్రవారాల్లో కంపల్సరీగా మీరు మీకు నియర్ బైలో ఉన్న చెట్లకి ఏవైతే శంఖ పుష్పములు వస్తాయో ఫస్ట్ ఒక చెంబు నీళ్ళు తీసుకెళ్ళి ఆ చెట్టుకి, ఆ వృక్షరాజానికి నీరు పోసి ఆ యొక్క చెట్టు యొక్క అనుమతి తీసుకొని నమస్కరించుకొని ఆ పుష్పములు సేకరించుకొని వాటిని కొంచెం శుద్ధిగా మంచినీళ్ళలో కడిగి ఆ పుష్పములలో కంపల్సరీగా పరమేశ్వరార్పణ చేయటం, పరమేశ్వరుడికి అర్పించటం చేస్తే ఖచ్చితముగా మీ యొక్క ఏదైతే కోరిక ఉందో అది కంపల్సరీ నెరవేరుతుంది. ఇంకొక అద్భుతమైన పరిహారం దీంట్లో అడిషనల్గా చెప్తున్నా. మనకి అమావాస్య వెళ్ళిన రెండవ రోజు, అమావాస్య వెళ్ళిన రెండో రోజు సన్నగా చంద్రుడు కనబడతాడు మనకి, చంద్ర దర్శనం అవుతుంది. ఓకే, ఇతర మతస్థులు కూడా ఈ యొక్క చంద్రుడిని చూసి వాళ్ళు పండగలు చేసుకుంటూ ఉంటారు, మీకు తెలిసిందే. సో నేనేమంటానంటే ఈద్ కా చాంద్ అంటారు ఆ చంద్రుడిని. అయితే అమావాస్య వెళ్ళిన ఒకటో రోజు సరిగ్గా కనబడకపోవచ్చు, కానీ రెండో రోజు మీకు కొంచెమైనా సన్నగా కనబడుతుంది. ఈ ఆ రోజున ఆ రోజున మీకు ఛాన్స్ ఉంటే చంద్రాకారంలో ఉండేటటువంటి వెండి యొక్క చంద్రబింబం, చంద్రుడిలాగా యూ మనకి యూ కాదు కానీ సి లాగా ఉంటాడు. సి ఎలా మనం ఏబిసి రాస్తాం కదా, సి లాగా సన్నగా ఇలా ఉంటాడు, అరటిపండు ఆకారంలో ఉంటాడు. ఆ చంద్రుడి యొక్క సంబంధమైనటువంటి ఏదైతే ఆ ఉంటుందో ఆకారం, ఆ ఆకృతిలో వెండితో చేసినటువంటి అది మీ మనసులో కోరిక, చంద్రమ మనసో జాతః అంటారు. మీ మనసులో ఉండేటటువంటి కోరికను తెలియజేసేవాడు చంద్రుడే. సో ఆ చంద్ర సంబంధమైన వస్తువుని తీసుకొని మీ మనసులో కోరిక చెప్పుకోండి. తండ్రి, నా మనసులో ఈ కోరిక ఉంది, ఇది ధర్మబద్ధమైంది ఉన్న కోరిక, నేను చాలా ఈ విషయంలో కష్టపడతాను స్వామి, నాకు ఈ కష్టం నుంచి బయటపడే మహాప్రభు, నా మనసులో ఉన్న ఈ కోరికను తీర్చు తండ్రి అని మనస్ఫూర్తిగా దండ దండం పెట్టుకొని, కొంచెం మైనం మనకి పూజా స్టోర్లో దొరుకుతుంది, మైనం చిన్నపాటి ముద్ద దొరుకుతుంది. ఓకే, అది తీసుకొని స్వామివారికి మనకి అమావాస్య వెళ్ళిన రెండో రోజున, అమావాస్య దాటిపోయినాక పాడ్యమి విధియ వస్తుంది కదా, విధియ రోజున సూ మన ఈ ఏదైతే చంద్రుడి యొక్క బింబం ఉందో అది కొంచెం మైనం అంటించి స్వామివారి శివలింగానికి అలంకరించమని పురోహితులకు ఇచ్చేసేయండి.
మీ మనఃకామ్యము ఆ చంద్రుడికి చెప్పుకొని ఓకే అది స్వామివారికి సమర్పించండి. ఖచ్చితముగా స్వామి అనుగ్రహంతో మీ మనసులో ఉన్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ పుష్పములతో పూజ చేయవచ్చు. ఎవరికి శక్తి ఉందో అది మహా అయితే ఒక ఇరవై ముప్పై రూపాయలే ఉంటుంది, అది చిన్నది సన్నగా ఇచ్చేస్తారు. అది అది వెండిది తీసుకొని చక్కగా మీరు కనుక అది అక్కడ సమర్పించే స్వామివారికి మీ మనసులో కోరిక చెప్పుకోండి. ఆ స్వామిని అలా అలంకరించి పెడతారు కదా, ఆ క్షణం నుంచే అది ధర్మబద్ధమైన కోరిక మీకు శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి విషయం అయితే కంపల్సరీగా నెరవేరుతుంది. ఇది నేను ప్రేమికుల విషయంలో అంటే లవ్ మ్యాటర్స్ విషయంలో ఇబ్బందులు ఉన్నప్పుడు స్వామి జడ్జి కదా ఇట్లాంటి వాటన్నిటికీ. సో స్వామి ఇతను మంచి వ్యక్తి అయితే నాతో వివాహం అయ్యేటట్టు చేయమని స్త్రీలకి నా తోటి సోదరులు నాకు ఫోన్ చేస్తుంటారు అప్పుడప్పుడు. అలాంటి వాళ్ళు చెప్పాను, వాళ్ళకి ఖచ్చితంగా శుభ ఫలితాలు ఇచ్చింది. కొందరికి మంచి జరిగింది, కొందరికి అనవసరమైన వ్యక్తి అయితే తన జీవితంలోంచి వెళ్ళిపోయి తన జీవితంలో మంచి జీవిత భాగస్వామి రావడానికి ఉపయోగపడింది. వివాహం కానటువంటి వాళ్ళు కానీ, వివాహ విషయంలో ఇబ్బంది పడే వాళ్ళు కానీ, సంతాన విషయంలో ఇబ్బంది పడే వాళ్ళు కానీ, మీ మనసులో ఏ కోరిక ఉన్నా ఈ చిన్న వస్తువు స్వామివారికి సమర్పించి చూడండి, కంపల్సరీ అది నెరవేరుతుంది. చంద్రుడు మన మనఃకారకుడు, మనకి మనసులో ఉండే ప్రతి ఆలోచన కారకుడు. తీసుకుపోయి సాక్షాత్ పరమేశ్వరుడికి అర్పించి మన మనసులో కోరికను అర్పించి మనం అడుగుతున్నాం, ఖచ్చితంగా నెరవేరు తీరుతుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి పరిహారం. ఓకే, ఈ పరిహారాన్ని ఎవరు మిస్ అవ్వద్దు. చక్కగా ఈ వీడియోని పూర్తిగా చూసి పరిహారం చేసుకోండి. ఓకేనా? సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.